మెగాస్టార్ చిరంజీవి సినిమాలు ఈ మధ్యన వరుసన పోతున్నాయి. చూడండి, ఖైదీ నెంబర్ 150 తర్వాత వాల్తేరు వీరయ్య మాత్రమే హిట్. అంటే 2017 ఇంకా ఇప్పటి వరకు తీసుకుంటే కేవలం రెండు సినిమాలే హిట్ అయ్యాయి. కానీ బాలకృష్ణ మాత్రం వరుసగా హిట్ అవుతూనే ఉన్నాయి. చిరంజీవి ఏదైనా సినిమా కథ ఓకే చేసే ముందు బాలకృష్ణని ఒక మాట అడిగి ఆ కథ బాగుందా లేదా, ఆ కథ తీస్తే సూట్ అవుతుందో లేదా, బడ్జెట్ వర్కౌట్ అవుతుందా లేదా, ఎంత బడ్జెట్ పెట్టాలి, స్క్రీన్ ప్లే ఎలా ఉండాలి, ఇటువంటి విషయాలు అడిగితే బాగుంటుంది అని కొంతమంది అభిప్రాయం. అది కరెక్టే. ఎందుకంటే వరుసగా విజయాలలో ఉన్న వాళ్ళ సలహాలు తీసుకుంటే కరెక్ట్గా ఉంటాయి. చిరంజీవికి కూడాను మంచి విజయాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. వాళ్ళిద్దరూ ఎలాగో మేము మంచి స్నేహితులమే అని చెప్పుకుంటుంటారు కాబట్టి చిరంజీవి బాలకృష్ణ సలహా తీసుకుంటే బాగుంటుంది. అతని సినిమాలు కూడా ఇంకా వరుసగా విజయాలు రావచ్చు అనేది నా నమ్మకం. ఈ విషయం పైన మీ నమ్మకం ఏమిటి?